సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మహాలక్ష్మి పథకానికి మెజారిటీ మహిళలు జై కొట్టారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్యారంటీ హామీల పథకాల కోసం అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా దరఖాస్తులను స్వీకరించింది. డిసెంబర్ 28 నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం జనవరి 6 వరకు కొనసాగింది. ఇందులో భాగంగా అర్హులైన వారి నుంచి భారీ దరఖాస్తులు వచ్చాయి. మహాలక్ష్మి పథకానికి అత్యధికంగా వచ్చాయి. మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇచ్చే ఈ స్కీమ్ ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు. ఆ తర్వాత 500కే గ్యాస్ సిలిండర్కు ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ అప్లికేషన్స్ వచ్చాయి. అభయహస్తం గ్యారెంటీతో పాటుగా మరిన్ని సంక్షేమ పథకాలకు ఆర్టీకి అవకాశం కల్పించగా, ఆర్జీకి కల్పించగా రాష్ట్ర వ్యాప్తంగా 1,25,1,25,84,000 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో 1,09,00,662 దరఖాస్తులు ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. ఆన్లైన్లో నమోదు ప్రక్రియ దాదాపు తుది దశకు చేరింది. జిల్లాల వారీగా అప్లోడ్ అయిన అప్లికేషన్ పరిశీలిస్తే గ్రేటర్ హైదరాబాద్ నుంచి అత్యధికంగా 18.97 లక్షల ఉన్నారు. అతి తక్కువ జయశంకర్ భూపాలపల్లి జిల్లా 1.30 లక్షలు ఉన్నాయి. ఒక్కో దరఖాస్తు ఫారంలో తమ అర్హతలను బట్టి పలు పథకాలకు అభ్యర్థులు పెట్టుకున్నారు. అలా పథకాల వారీగా విభజించి చూస్తే మాత్రం అందిన మొత్తం అభ్యర్థుల సంఖ్య 4,56,35,666 మంది అవుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.